Welcome to our channel. 138 రోజుల తర్వాత మీనరాశిలో శని ప్రత్యక్ష సంచారి రాశుల వారికి అదృష్టం పెరగబోతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం దాదాపు 138 రోజుల తర్వాత శనిదేవుడు మీనరాశిలో తిరోగమనం చెందుతాడు. ఈ సమయంలో కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ జాబితాలో మీ రాశి ఉందో లేదో తెలుసుకోండి. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఒక నిర్దిష్ట కాలం తర్వాత గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలో మారుతూ ఉంటాయి. ఈ సమయంలో ద్వాదశ రాశుల వారిపై ప్రభావం పడుతుంది. ఈ నేపథ్యంలో కర్మలకు న్యాయానికి అధిపతిగా భావించే శనిదేవుడు 28 నవంబరు 2025 మీనరాశి తిరోగమనం నుంచి ప్రత్యక్ష గమనంలోనికి మారుతాడు. ఇదే రాశిలో వచ్చే ఏడాది అంటే జూన్ 2027 వరకు సంచారం చేస్తాడు. ఇలా శనిదేవుడు తన స్వస్థానాన్ని మారినప్పుడల్లా కొన్ని శుభాశుభయోగాలు ఏర్పడతాయి. శని భగవానుడు ప్రత్యక్ష కదలిక కారణంగా ద్వాదశ రాశిలో కొన్ని రాశుల వరకు విశేష ప్రయత్నాలు కలుగుతాయి. శనిదేవుడి అనుగ్రహంతో కొందరు వ్యక్తులు పేదరికం నుంచి బయటపడి ధనవంతులయ్యే అవకాశం ఉంది. శనిదేవుడి ప్రత్యక్ష కదలిక ఏ రాశుల వరకు అద్భుతాలు ఇస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం శని తిరోగమన స్థితి నుంచి ప్రత్యక్ష గమనం మారడానికి శుభప్రదంగా భావిస్తారు. ఈ సమయంలో శని భగవాను అనుగ్రహంతో జీవితంలో సంతోషం ఉంటుంది. కెరీర్ పరంగా పురోగతి ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. ఈ రాశులకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. మేషరాశి వారు. ఈ రాశి వారికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఈ కాలంలో కెరీర్ పరంగా మంచి అవకాశాలు వస్తాయి. ఉద్యోగులకు ప్రమోషన్స్ వస్తాయి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. మీరు పెట్టిన పెట్టుబడులు మంచి రాబడి వస్తాయి. వ్యాపారులకు కూడా మంచి లాభాలు వస్తాయి. తులారాశి వారికి శనిదేవుడి సంచారం కారణంగా సానుకూలంగా ఉంటాయి. మీరు చేసే పనులన్నింటిలో విజయం సాధిస్తారు. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. ఈ కాలంలో పెట్టుబడులు పెట్టేందుకు సమయం అనుకూలంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసము పెరుగుతుంది. కుంభరాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. మీనంలో శని ప్రత్యక్ష కదలిక వల్ల రాశి వారికి ప్రత్యేక ప్రయోజనాలు కలుగుతాయి. వ్యాపారులకు రెట్టింపు లాభాలు వస్తాయి. మీరు పెట్టిన పెట్టుబడులు మంచి రాబడి వస్తుంది. పెండింగ్ ప్రాజెక్టులు విజయవంతం అవుతాయి. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు వస్తాయి. మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. చాలా కాలంగా ఇబ్బందుల్లో ఉంటే అన్నీ తొలగిపోతాయి. నిరుద్యోగులకు కొత్త అవకాశాలు వస్తాయి. మీనరాశి వారికి శనిదేవుడు తన గమనాన్ని మార్చుకోవడం కారణంగా శుభ ఫలితాలు వస్తాయి. కాలంలో మీ కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగం నుంచి శుభవార్తలు వింటారు. కెరీర్ పరంగా మంచి పురోగతి సాధిస్తారు. మీరు పెట్టిన పెట్టుబడి నుంచి రాబడి వస్తుంది. శనిదేవుడి ఆశీస్సులతో మీలో ప్రశాంతత, ఆత్మవిశ్వాసము పెరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.